The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं
హలో హలో
హలో అన్న,
తమ్ముడు.
చెప్పనా?
అతను మనకు పెట్టాడు చూసేవా, అతను మన క్రైస్తవుల గురించి కొంచెం కించపరిచి మాట్లాడుతున్నాడు అన్నానే. అతను ఒకసారి కాల్ చేశాను. హలో
హలో,
ఏ అయ్యా బాబు, మీరు విజయవాడ హైదరాబాద్ అండి మీది?
నాది హైదరాబాద్ అండి.
మరి ఇట్లా మీరు యూట్యూబ్లో ఇట్లా పెడుతుంటే నేను మా పాస్టర్లకి ఫోన్ చేసి చెప్తున్నాను.
నేను పాస్టర్గా చేసి బయటకు వచ్చానండి మతంలో నుంచి. నాది పెంతెకోస్తు సంఘం.
ఒకసారి మా బ్రదర్తో మాట్లాడు తమ్ముడు, ఒకసారి మాట్లాడు తమ్ముడు.
హలో
హలో,
చెప్పండి అన్న.
ఏం పేరు మీ పేరు?
నాగన్న పాలన్న.
నాగన్న పాల?
అవునన్నా.
అదే చెట్టు మించి పడి దెబ్బ తగిలింది, అదే కరెంట్ సంబంధించి అదేనా?
అవునన్నా.
ఆహా, నన్ను
మీకెట్లా తెలుసు? మీకెట్లా తెలుసు? మీకెట్లా తెలుసండి?
కాదు కాదు, నేను తెలియని వాళ్ళు ఎవరు లేరులే కానీ ఇప్పుడు
కాదు, మా బ్రదర్ ఇట్లా పడ్డాడని మీకెట్లా తెలుసు?
ఓ అబ్బా, నేను రోజు చూస్తూనే ఉంటాను, యూట్యూబ్ లో పెడుతుంటాడు అప్పుడప్పుడు, నాకు దెబ్బ తగిలింది లేవలేకున్నాను అంటాడు. సరే ఇవన్నీ కాదులే కానీ ఇప్పుడు మీ పేరేందండి?
ఆహా, అవునులే అవునులే. మా బ్రదరే అండి, మా బ్రదరే.
మీ పేరండి?
నా పేరు శ్రీనివాస్ ఉయ్యూరండి.
ఉయ్యూరు శ్రీనివాస్ గారు, ఒక్కటే ప్రశ్న అడుగుతున్నాను సార్.
ఆధార్లో శ్రీనివాస్, మామూలుగా బైబిల్
దేవుడు ఆహా, నా పేరు గోపి అండి. కాదు కాదు, నా పేరు నా పేరు అందరికీ తెలుసు.
అసలు పేరు రాజు. రాజు.
సరే, నా గురించి పరిచయం కంటే కూడా యాక్చువల్గా ఇప్పుడున్న క్రిస్టియన్ పాస్టర్లు అందరికీ కూడా తెలుసు నేను ఎవరనేది. సరే, నాగపాలకు తెలిసినా తెలియకపోయినా అభ్యంతరం లేదు. నేను ఒక్కటే అడుగుతున్నా, ఇంతమంది పాస్టర్లు మెరాకిల్ చేస్తున్నారు కదా, నాగన్న పాలుని తీసుకొని వెళ్ళి ఆయన ఈ రోజు కూడా మంచంలో ఉన్నాడు.
ఉమ్,
నేను చాలా బాధపడుతున్నా ఆ విషయానికి.
అవును.
అతని మంచం నుంచి లేచి నడిపించే పాస్టర్ ఉంటే నేను ఖచ్చితంగా వచ్చి క్రైస్తవ మతంలో చేరతానండి.
ఉమ్.
అసలు మా వాడు బ్రతకడానికి కారణం దేవుడే కండి ఇప్పుడు వరకు కూడా.
బతకటం ఏంది సార్? బతకటం కాదు, అది మెరాకిల్ అంటే ఏంటది?
ఆ,
బతకటం మెరాకిల్ కాదండి.
ఆ, మరి
దేవుణ్ణి నమ్ముకున్నాడు పరిగెత్తాలి లేచి. బతకటం ఏముంది సార్?
ఇంకా
ఇప్పుడు కుక్కలు ఉన్నాయి, రెండు కాళ్ళు తెగిపోయి కుక్కలు బతుకుతున్నాయి, రెండు ఒక తోక తెగిపోయి బతుకుతున్నాయి, లేకపోతే సగానికి రెండు కాళ్ళు తెగిపోయిన జంతువులు కూడా బతుకుతున్నాయి. బతకటం కాదండి, దేవుణ్ణి నమ్ముకున్నందుకు మనం గర్వంగా తలెత్తుకొని తిరిగి పరిగెత్తేటట్టు ఉండాలా.
ఉమ్,
అది సార్ దేవుడు అంటే.
సరే సరే, ఇప్పుడు మా కర్మ మా కర్మ మా కర్మను బట్టి మేము ఇదవుతాంలేండి.
ఊరికనే బతకటం ఏముంది సార్? ఇప్పుడు పుట్టిన సార్ సార్
ముందు మీరు ఇట్లా యూట్యూబ్ లో
తప్పండి, మీరు శ్రీనివాస్ గారు మీరు తప్పు మాట్లాడుతున్నారు. కర్మ సిద్ధాంతం హిందువులదండి. నా కర్మ ప్రకారం నేను ఇప్పుడు నేను ఒకడు మంచంలో ఉన్నాడు అనుకోండి, ఏమనుకుంటాం తెలుసా మేము?
అదేలే. ఉమ్,
వాడు చేసిన పాప కర్మ ఫలితాన్ని బట్టే వాడు అనుభవిస్తున్నాడు పాపం అంటాం. కానీ క్రైస్తవులకు అది కాదండి, వాళ్ళకి వేరే జన్మ ఉండదు, ఒకటే జన్మ ఉంటుంది.
ఉమ్,
అర్థమైందా అండి? సార్ మీరు మొత్తం తెలుసుకొని కాల్ చేయండి. ఓకే. ఈ నాగన్న పాలను ఎవరైనా స్వస్థపరిస్తే, నా పేరు యాక్చువల్గా రాజు అంటారండి.
ఉమ్.
యాక్చువల్ నా పేరు gopi sanatana sena YouTube channel ఉంది నాకు. నేను నాగన్న పాల్తో ఒక నిమిషం అండి, ఒక నిమిషం.
మీ యూట్యూబ్లు చూసే మేము కాదండి, మీ యూట్యూబ్లు చూసే మేము.
నాగన్న పాల్తో నేను వాదన చేయనండి, ఎందుకంటే అతను దెబ్బతిన్నాడు, చాలా దెబ్బతిన్నాడు పాపం మనిషి. అతను చూస్తే జాలి తప్ప నాకు అతని మీద కోపంగా ఏమీ లేదు.
ఉమ్,
నేను ఒక్కటే అడుగుతున్నా, నాగన్న పాలు కనుక ఎవరైనా బాగు చేస్తే క్రైస్తవులు, నేను కరుణాకర్ గారిని, లలిత గారిని, వీళ్ళందరినీ కూడా క్రైస్తవ మతంలో తీసుకొచ్చే బాధ్యత నాది.
ఉమ్, ఉమ్.
బైబిల్ గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం.
అన్న అన్న గోపి అన్న.
చెప్పు తమ్ముడు.
అన్న 2 నిమిషాలు మీతో మాట్లాడతానా?
చెప్పు తమ్ముడు, చెప్పు. నీ గురించి నాకు ఐడియా ఉంది, ఇంతకు ముందు కూడా నీతో మాట్లాడాను నేను.
తప్పుగా అనుకోవద్దు. నాతో మాట్లాడినారు, నాకు గుర్తులేదులే అన్న.
గుర్తులేదు తమ్ముడు, నీ సంగతి నాకు తెలుసు కదా, నీ పొజిషను, అందుకే నిన్నేమని అనట్లేదు నేను.
అన్న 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 ఒక 2 నిమిషాలు మాట్లాడతానా, తప్పుగా అనుకోవద్దు.
పర్లేదు, చెప్పు తమ్ముడు.
అయితే నేనేమంటానంటే అన్న, అంటే లేని స్వస్థతలు ఉన్నాయి అని, స్వస్థతలు ఉన్నాయి కానీ అది దేవుడు అనేవాడు ఖచ్చితంగా స్వస్థత చేస్తాడు.
ఉమ్, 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 ఉమ్,
కానీ చాలా మంది ఏంటంటే తమ స్వార్థం కొరకు స్వస్థతల పేరుతో డబ్బును దోచుకోవడానికి చాలా మంది ఉన్నారు.
ఉమ్,
అదైతే వాస్తవము.
ఉమ్. సార్ నీకు స్వస్థత తమ్ముడు, నీకు నచ్చిన స్వస్థతలు చేసే పాస్టర్ పేరు ఒక్కళ్ళు చెప్పు.
కానీ నేనేమంటానంటే అన్న, నేను నచ్చిన స్వస్థత చెప్పే పాస్టర్ల పేర్లు
తీసుకెళ్తానండి.
ఆహా లేదు లేదు,
ఎత్తాను కానీ
ఏమండి గోపి గారు, గోపి గారు.
మహిమలు మెరాకిల్స్ చేసే పాస్టర్ ఎవడే తెలుగు రాష్ట్రాల్లో ఉంటే చెప్పు. నేను ఒక కుంటి శాంతం కాలు నాగపాల్ గారు నా మాట విను తమ్ముడు నువ్వు.
అన్న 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 ఒక్క నిమిషం.
కాదు కాదు, ఒక్క ప్రశ్న నాది వినేసి నువ్వు మాట్లాడు.
నేను కాదు.
నా దగ్గర కరెంటు షాక్ కొట్టి చెయ్యి తెగిపోయింది అతను పాపం, పూర్తి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తాడు.
ఆ,
ట్రాన్స్ఫారం ఫ్యూజ్ చేస్తుంటే చెయ్యి షాక్ కొట్టి తెగి చెయ్యి తీసేశారు, ఎంతవరకు కాలిపోయిందని చెప్పి.
ఉమ్,
మరి అతనికి తెలుగు రాష్ట్రాల్లో కానీ లేకపోతే ప్రపంచం మొత్తంలో ఎవరైనా అతనికి చెయ్యి మొలిపించగలరా?
ఓకే
అమ్మ మామకు మంచినీళ్ళు కుండలో చల్లటి.
ఇప్పుడు బల్లికి తోక తెగిపోయి తమ్ముడు ఒక నాగపాల్, బల్లికి తోక తెగిపోయింది, బల్లికి తోక మొలుస్తుంది, అవును కదా?
అన్నా, గోపి అన్న. ఆ, అవును.
అవును.
అలానే ఇప్పుడు నాకు జ్వరం వచ్చింది, దేవుణ్ణి నమ్ముకుంటే జ్వరం తగ్గింది. లేకపోతే నా కాళ్ళు పడిపోయినాయి, ట్యాబ్లెట్ వాడితే కాళ్ళు వస్తాయి, లేకపోతే అలానే ఉంటాయి. నేను చెప్తుంది అది కాదు. దేవుడు మనుషులు చేయని మెరాకిల్ ఏంటిది? చెయ్యి మొలిపించడం అనేది ప్రపంచంలో ఎవరి మనిషి వల్ల కాదు, అది దేవుడు వల్లే అయిద్ది. ఓకేనా?
అవును.
అలాంటి చెయ్యిని గనక ఒక్క పాస్టర్ దేవుడు నామంలో గనక యేసు నామంలో చెయ్యిని మొలిపిస్తే నేను ఖచ్చితంగా యేసు ప్రభుని విశ్వసిస్తా. మొలిపించాలి తమ్ముడు, మొలిపించాలి.
అన్న అన్న ఒక్క నిమిషం అన్న అన్న.
జ్వరం తగ్గటం, కాలు నొప్పి తగ్గటం, రోగం తగ్గటం, రోగం ఎయిడ్స్ తగ్గటం ఇవన్నీ కాదు. వీటన్నిటి మందులు ఉన్నాయి, క్యాన్సర్ కూడా మందులు ఉన్నాయి, ఇవి కాదు.
సరే గోపి అన్న, గోపి అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్పు తమ్ముడు, ఇది నా ఛాలెంజ్.
ఇప్పుడు సరే అన్న అన్న మా వాళ్ళు ఎవరు చేయలేరు. సరే అయితే మీ వాళ్ళు ఎవరైనా నాకు చేయగాని మొలిపించగలరా చెప్పు.
<laughs> తమ్ముడు తమ్ముడు ఇక్కడ నువ్వు వేసిన ప్రశ్నే తప్పు.
నేను కానీ కాదు, నేను కానీ మీ దగ్గరకు వచ్చేస్తా.
అందుకే మీరు అజ్ఞానులు, క్రైస్తవులందరూ అజ్ఞానులు నేను ఎందుకంటానంటే, మా హిందూ ధర్మంలో దేవుణ్ణి నమ్ముకుంటే కాళ్ళు వస్తాయి, చేతులు వస్తాయి, బొచ్చు మొలుస్తుంది.
ఆ, ఆ.
ఏ
చాలా మంది బాబాలు ఉన్నారు కదన్నా, మేము పిల్లల్ని పుట్టిస్తాము, మా దగ్గరికి వస్తే కాదు, మా దగ్గర కూడా ఉన్నారు.
కాదు కాదు, అదే చెప్తున్నా నేను. బాబాని చెప్పు, నువ్వు నేను నాకు ఏ బాబా అలా బాబా చెప్పినోడిని నేను చెప్పుతో కొడతాను. ఇలా మెరాకిల్ చేసే పాస్టర్ నువ్వు చెప్పుతో కొడతావా?
ఆ.
మరి నేనైతే చెప్పుతో కొడతా. వాడు కనుక ఏదైనా మెరాకిల్ చేస్తాను అంటే వాడిని చెప్పుతో కొట్టి వాడి మీద లైవ్ పెట్టి వీడు దొంగ నా కొడుకు అని ధైర్యంగా నేను చెప్పగలుగుతా. యూట్యూబ్లో లైవ్ పెట్టి చెప్తాను.
అన్న నేను కూడా నా ఛానల్లో కాదు,
నువ్వు కూడా బెల్లంపల్లి ప్రవీణ్ విను తమ్ముడు, బెల్లంపల్లి ప్రవీణ్.
బెల్లంపల్లి ప్రవీణ్ మీద, సతీష్ కుమార్ మీద, తర్వాత ఇంకొకరు ఇంకొకరి మీద, పాస్టర్ల మీద నా ఛానల్లో చూడు, దాదాపు 500-600 వీడియోస్ ఉంటాయి.
సరే, ఓకే. మరి నీకు నచ్చిన నీకు మెరాకిల్ చేయగల పాస్టర్ ఎవడో చెప్పు.
నేను చాలా
మా హిందూ
నాకు మెరాకిల్ చేసేది పాస్టర్లు కాదన్నా, పాస్టర్లు కాదు, ఎవ్వడు కాదు, దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, అది ఎవరైనా అది
మరి చెయ్యి మొలుస్తుందా? సరే, చెయ్యి మొలుస్తుందా?
కాదు. నేను చెప్పేది నాన్న కొంచెం.
చెయ్యి మొలుస్తుందా అని అడిగా. మా హిందూ ధర్మం ప్రకారం నేను స్టేట్మెంట్ ఇస్తున్నా, మాకు రోగాలు కానీ రొస్టులు కానీ క్యాన్సర్లు కానీ ఇట్లాంటి దేవుణ్ణి నమ్ముకుంటే తగ్గవు, హాస్పిటల్కి వెళ్ళాల్సిందే. ఇది నా స్టేట్మెంట్.
మేము కూడా హాస్పిటల్కి వెళ్ళాల్సిందే అని చెప్తున్నాను అన్న.
మరి అదేంటి ఇప్పుడు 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 మార్క్స్ వార్త
కాదు తమ్ముడు, మన దేవుడికి మనకి విశ్వాసం ఉంటే తమ్ముడు ఏదైనా మనకి చేస్తాడుగా.
మరి చెయ్యి మొలిపించమనండి చాలు.
కాదన్నా, నేను చెప్పేది ఒక్క 2 నిమిషాలు విన్న గోపి అన్న.
తమ్ముడు నేను తెలుసా నీకెవరు?
ఒక్క 2 నిమిషాలు నాకు తెలియదులే కానీ నేను చెప్పేది కొంచెం ఒక 2 నిమిషాలు విను. నేను ఎక్కువ మాట్లాడను. నేను మతం గురించి కూడా ఎక్కువ మాట్లాడను.
అవును తెలుసు.
మతం గురించి నాకు అనవసరం. ఎందుకనంటే నేను ఇలాగ అయిన తర్వాత నాకు ఏ మతమైనా ఒకటే, ఎవరైనా ఒకటే. నేను నమ్మేది ఒక ఉన్నాడని నమ్ముతా.
కాదు నాకు ఇవన్నీ వద్దులే కానీ, సరే ఇవన్నీ వద్దులే కానీ, మీరు మతం తీసుకుంటే మీకు జరిగిన లాభం ఏంటి?
అయ్యో
ఇది నేను అడిగిన ప్రశ్న మిమ్మల్ని.
అన్నా, నేను చెప్పేదాకా కూడా వినావు కదన్నా, నువ్వే అడుగుతావు.
కాదు కాదు తమ్ముడు, ఇవన్నీ నాకు అనవసరం తమ్ముడు. నేను దాదాపు నా దగ్గర 850 ఆడియోలు ఉంటాయి నా ఛానల్లో. ఒకసారి gopi sanatan sena అని కొట్టి చూడు. నేను తెలియనోడు ఎవడు లేడు. రెండు తెలుగు రాష్ట్రాల్లో పాస్టర్ నేను తెలియనోడు ఎవడు లేడు. నా సంగతి కూడా తెలుసు నేనేంటనేది.
అవన్నీ కాదండి, ఇప్పుడు నీ పర్సనల్ మాకు అనవసరం అండి గోపి గారు.
అన్న అన్న
పర్సనల్ కాదండి నేను మాట్లాడుతుంది వినండి వినండి సీను గారు,
మీ పర్సనల్ మాకు అనవసరం.
సరే అన్న, అన్న ఇప్పుడు ఫోన్
నేను
మీకెన్ని తేడాలు దొరికితే మాకు
చేసిన దానికి
మాట్లాడుతుంది మతం గురించే మాట్లాడుతున్నాను, మెరాకిల్స్ గురించే మాట్లాడుతున్నాను తప్పితే నేను వేరే విషయం
అనవసరం.
అన్న ఇప్పుడు కాదు, మెరాకిల్ గురించి కాదు కానీ మనం ఫోన్ చేసింది ఇందాక అన్న ఒక వీడియో మీరు పెట్టారు కదా.
మాట్లాడతలేదు. కాదు తమ్ముడు, నీకు నువ్వు స్వస్థపరచుకో. నువ్వు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పాస్టర్ల దగ్గర నువ్వు స్వస్థపరచుకొని తర్వాత మనం బైబిల్ గురించి మాట్లాడదాం.
అయ్యో
నీవు లేవలేని పరిస్థితుల్లో నువ్వున్నావు, నువ్వు బైబిల్ గురించి నువ్వెందుకు మాట్లాడతావు తమ్ముడు? అసలు నీకేం తెలుసు బైబిల్?
అయ్యో
మార్కు వార్త 16వ అధ్యాయము 16వ వచనంలో ఉంటది, నమ్మి బాప్టిజం పొందిన రక్షించు, మార్కు 16:16. దాని కిందే ఉంటది 17వ అధ్యాయంలో, పాములు ఎత్తి పట్టుకుంది ఏమి కాదు, విషం పొందినా విషం తాగినా ఏం కాదని చెప్పి. మరి నాగపాల్ తమ్ముడు, ఈ రెండింటిలో నువ్వు ఏదైనా చేస్తావు? పాము చేత కరిపించి పాముని ఎత్తి పట్టుకుంటావా, విషం తాగుతావా? మరి నమ్మి బాప్టిజం పొందేవుగా మరి నువ్వు.
అవన్నీ మాకెందుకండి అసలు గోపి
అన్న
మరి ఎందుకు కాదు?
గారు?
అరే బైబిల్ మీకొద్దా? బైబిల్ మీకే కదా కావాలి, మరి నాకెందుకు బైబిల్? Mark 16, mark 16:16, mark 16:17, mark 16:18, mark 16:19, mark 20 ఇవన్నీ కదా
కాదన్న, ఇప్పుడు నువ్వు మాట్లాడే దాని గురించి మాట్లాడరామన్నా.
కాదు, పాముల గురించి దెయ్యాల గురించి మాకెందుకండి అవన్నీ బైబుల్స్?
బైబిల్లో ఉంది. ఇప్పుడు నాకేం పని, బైబిల్లో ఉన్నాయి.
తమ్ముడు నాగపాలు బ్రదర్, ఆ పాములు ఎత్తి పట్టుకోవడం ఉందా తమ్ముడు?
అన్న
పాములతో కనిపించుకోవడం, దెయ్యాలతో బూతులాడటం ఉందా?
నమ్మిన వాడు పాములతోనైనా కనిపించుకున్నా ఏం కాదు అంటే పాములు ఎత్తి పట్టుకుంటాడని కరిస్తే ఏం కాదు అది ఇదని ఏం లేదు, పాములు ఎత్తి పట్టుకుంటాడు అని ఉంది.
విషం విషం సరే, విషం తాగినా ఏం కాదు నాగపాలు, విషం తాగినా ఏం కాదన్నందిగా.
ఎక్కడుంది అది
విషయం తాగినా ఏం కాదని ఉందా?
మార్కు 16 తీయండి, నాగపాలను బైబిల్ తీయమని, మార్కు 16 దగ్గర నుంచి చదవమని చెప్పండి.
అసలు? గోపి గారు, మీ మీద నేను కంప్లైంట్ పెడతాకి మేము సిద్ధం అవుతున్నాం తెలుసా?
ఒక నిమిషం
కంప్లైంట్ పెట్టండి, నేనేమనట్లేదు. నేను ఎక్కడికి రావాలో ఆ ఖర్చులు కూడా నేను ఇస్తానని చెప్తున్నా. ఎందుకంటే బైబిల్ ప్రశ్నిస్తున్నాను కాబట్టి మీరు కంప్లైంట్ అంటున్నారు.
నాగపాలు
ప్రశ్నించద్దంటారా బైబిల్ని?
ప్రశ్నించేటట్టుగా లేదు, మీరు విమర్శిస్తున్నారు.
ప్రశ్న విమర్శ ఒకటే రకం, ఆ రెండింటికి మధ్య పెద్ద తేడా కనపడదు.
కాదన్నా అన్నా
తమ్ముడో
ఎందుకు
అన్నా
చెప్పు.
కనపడదు?
ఇది కాదన్న, ఒక్క నిమిషం అన్న, నువ్వు మాట్లాడింది నహూము గ్రంథం గురించి మాట్లాడావు కదా, దాని గురించి మేము ఫోన్ చేసామన్నా.
సరే చెప్పు తమ్ముడు.
తమ్ముడు అన్న గోపి గారు ఇప్పుడు అధిక జాగ్రత్త
ఓకే శ్రీను గారు మీరు ఉండండి కొంచెం, మన నాగపాల్ గారు మాట్లాడతారు.
మాట్లాడండి
నాగపాల్ గారు మాట్లాడండి సార్, ఏంటి చెప్పండి.
తమ్ముడు. అది అడుగు
అన్న అన్న
నహూము 3 అధ్యాయం 5వ వచనం.
తమ్ముడు, నేను నీకు తమ్ముడు నీకు
అన్న అన్న
ఓకే,
పంపించింది ఒకసారి ఆయన అడుగు ఆ గోపి గారిని.
నేనే చెప్తా. నహూము 3 అధ్యాయం 5వ వచనము, సైన్యముల గత యెహోవా వాక్కు ఇదియే.
అన్న అన్న ఒక్క నిమిషం.
నేను చెప్తున్నాను, అసలు ఏం చూడక్కర్లేదు రిఫరెన్స్లు కూడా.
ఆ, ఆ,
సైన్యముల కదా యెహోవా వాక్కు ఇదియే, నువ్వు చేసిన అధిక జారత్వములు బట్టి నీ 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 మొహము నీ చెంగుల మీదకి ఎత్తి నీ మానము నేను బయలుపరిచెదను అని ఉంటుంది.
అది అది మనుషుల గురించా లేకపోతే ఒక రాజ్యం గురించి అండి అది?
అయితే దాని ఒకటో వచనం చదవన్నా అన్న, ఒకటో వచనం చదవన్నా
సరే అండి. సరే నువ్వు చదువు తమ్ముడు, నీ దగ్గర ఉందా బైబిల్? ప్రస్తుతం నేను బయట ఉన్నాను.
అన్న.
ఉందా మా వాడి దగ్గర.
ఇప్పుడు కాదన్నా, చదువుతాను.
చదువు తమ్ముడు, చదువు తమ్ముడు.
ఉమ్, ఉమ్,
మనము ఏదైనా కానీ ఒక గ్రంథం నుంచి ఏదైనా తీసుకుంటూ ఉన్నప్పుడు అది ఏ గ్రంథమైనా, ఖురాన్ అయినా, బైబుల్ అయినా, హిందూ గ్రంథాలు ఏవైనా, భగవద్గీత అయినా, ఏదైనా మనం పైన కింద వచనాలు తీసి దాని అర్థం ఏంటి, ఏ ఏ ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నాడో, అది
ఉమ్, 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 ఉమ్. సరే. సరే తమ్ముడు, నువ్వు చెప్పినట్టు అలంకారమే అనుకుందాం కాసేపు, ఓకేనా?
అలంకార రూపంలో మాట్లాడుతున్నాడా
నేను అదే తీస్తున్నా ఉండు, అలంకార రూపంలోనే. నీవు తాళవృక్షం తిన్నదానము, నీ కుచములు గెలల వలె ఉన్నవి. పరమగీతం 7:7. నువ్వు తాటి చెట్టులాగా నిటారుగా ఉన్నావు, నీ సళ్ళు గెలల వలె ఉన్నాయంటున్న పరిశుద్ధ గ్రంథం. మరి దీనికి ఏం చెప్తావు తమ్ముడు? పరమగీతం 7:8.
అసలు
తాళవృక్షం నెక్కొంటిని, దాని శాఖలు పట్టుకుంటుని, నీ కుచములు ద్రాక్ష గెలల వలె ఉన్నవి.
అన్నా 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 అన్నా
తాటి చెట్టు ఎక్కుదామనుకున్నా నీ శాఖలు పట్టుకుని నీ సళ్ళు ద్రాక్ష గెలల వలె ఉన్నవి. మరి ఏంటి తమ్ముడు ఇది? ఇది కూడా ఏ ఉపమాన రీతిగా చెప్పు.
తమ్ముడు అయ్యా నాగపాలు, నాగపాలు
కాదన్నా, ఒక్క నిమిషం అన్నా.
పరమగీతం 8:10.
అన్నా అయ్యో, నువ్వు ఎందుకు టాపిక్ డైవర్ట్ కాదు.
నేను ప్రాకారం వంటి దాన్ని, నా కుచములు దుర్గములాయను, అందువలన అతని దృష్టికి నేను క్షేమనంది తిని.
గోపి అన్నా, నీకు గోపి అన్నా, అయ్యో
నేను గోడలాగా నుంచున్నాను, సళ్ళు జారిపోకుండా నిటారుగా ఉన్నాయి, అందువల్ల అతను నన్ను ఇష్టపడ్డాడు. తమ్ముడు ఈ చెప్పు తమ్ముడు. సరే అదంటే ఉపమాన రీతిగా అనుకుందాం కాసేపు.
కాదన్నా,
మరి ఇదేంటి చెప్పు?
స్ట్రైట్ గా ఏది మాట్లాడడం రాదా? ఊకే నువ్వే కాదు
కాదు తమ్ముడు, సరే నువ్వు అన్నావు కదా ఉపమాన రీతిగా చెప్పారన్నా, నహూము 3 అధ్యాయం 5 వచ్చిన అన్నావు. సరే నేను దానికి ఉపమాన రీతిగా అన్నాను.
కాదు, ఇప్పుడు ఏదైనా అర్థకాకు
సరే నేను కూడా ఒప్పుకున్నా ఉపమాన రీతిగా అన్నా. మరి దీనికి చెప్పు.
కాదు, నేను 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 చెప్పేంత వరకు కూడా వినవా? అంటే నువ్వు చెప్పేదే ప్రతి ఒక్కరు వినాలా?
నువ్వు ఉపమాన రీతిగా అన్నావు, నువ్వు ఉపమాన రీతిగా అన్నావు, ఓకే, నేను అదే అంటున్నా.
ఆ ఉపమాన రీతిగా అని చెప్పాను, దాని అర్థం ఏందో చెప్పాలి కదా.
సరే అన్నాను. సరే తమ్ముడు, నాగపాల్ తమ్ముడు నువ్వు అరవకు, నీ హెల్త్ తమ్ముడు నువ్వు అది కాదు కాదు, నువ్వు అదే తమ్ముడు కొంచెం నెమ్మదిగా మాట్లాడు, నువ్వు అలాంటి మాటలు మాట్లాడకు.
దాని అర్థం చెప్పకముందే నువ్వు గొనుగుతున్నావు, దాని అర్థం చెప్పకముందే నువ్వు మాట్లాడుతున్నావు. అసలు నీకు మైండ్ పనిచేస్తుందా లేదా? కొంచెమన్నా జ్ఞానం ఉండి మాట్లాడుతున్నావా లేదా? అవును, నెమ్మదిగా మాట్లాడితే కదా మేము మాట్లాడితే, మేము చెప్పేది వినడానికి ప్రయత్నం చేయవే.
ఇప్పటికే తమ్ముడు
నీ వాగుడు నువ్వే వాగుతావు కానీ అవతల ఏం చెప్తున్నారు అనేది ఆలోచన చేయకోకుండా, కనీసం కాదన్నా అవతల ఏం చెప్తారనేది కూడా వినాలి కదా.
నువ్వు ఏ జన్మలో చేసిన పాప కర్మమో నీ మంచాన పడి ఆ జీవితం వెంటాడుతుంది నిన్ను. మళ్ళీ అదే తప్పులు చేయకు నువ్వు, అర్థమైందా?
నువ్వు వినకోకుండా నువ్వంతకు నువ్వే మాట్లాడుతుంటే ఇతరులు కూడా మాట్లాడతారు.
నేను నిన్ను ఒక్క మాట కూడా వినట్లేదు.
అవతల ఏం చెప్పేది కూడా వినకోకుండా నువ్వు మాట్లాడాలి, నీదే చెల్లాలా, నీదే కరెక్ట్, నువ్వే మాట్లాడేది సత్యం అని అనుకుంటే కాదు.
తమ్ముడు ఒక్క నిమిషం నాగపాలు. అవును తమ్ముడు, నహూము 3 అధ్యాయం తమ్ముడు తమ్ముడు నాగపాల్ తమ్ముడు, నహూము 3 అధ్యాయం నువ్వు అన్నావు, అదే ఉపమాన రీతిగా చెప్పింది అన్నావు, సరేనన్నా.
ఎవరికి తెలియని జ్ఞానము అనేది అందరికి తెలుసు. జ్ఞానము అనేది నీకొక్కనికే తెలుసు కాదు, నీకొక్కనికే జ్ఞానం తెలుసు. నీకు తప్ప లోకంలో ప్రపంచంలో జ్ఞానం ఎవరికి తెలియదు.
మరి దీనికి చెప్పు
నీకు తప్ప జ్ఞానం ప్రపంచంలో ఎవరికి తెలియదు అనుకుంటే నీది తప్పు అన్నా.
తమ్ముడు. నాగపాల్ అరవకు తమ్ముడు, కూల్గా మాట్లాడు, నీ హెల్త్ బాగాలేదు.
జ్ఞానం అనేది అందరి సొత్తు, అది నీ ఒక్కని సొత్తే కాదు.
సీను గారు ఆయన కూల్ అవ్వమని చెప్పండి కొంచెం.
జ్ఞానం నీకు ఒక్కనికే తెలుసు అని నువ్వు అనుకుంటే కాదు, జ్ఞానం అనేది అందరికి తెలుసు, నీకొక్కనికే తెలుసు అనుకుంటే కాదు.
సీను గారు, పాల్ గారు మీరు అరవకండి. నాగపాల్ గారు కూల్ అండి, మీకు హెల్త్ బాగలేదు.
కానీ నువ్వు వినాలి కదా, నేను చెప్పేది కూడా వినాలి కదా.
నాగపాల్ గారు కూల్ కూల్ కూల్.
నేను చెప్పేది వినకోకుండా నువ్వంటే నువ్వే మాట్లాడుతుంటే ఎట్లయితే చెప్పు.
నాగపాల్ గారు కూల్ అండి, కూల్గా మాట్లాడండి.
ఇప్పుడు మేము చెప్పే మాటలు కూడా వింటే బాగుంటది కదా.
నాగపాల్ గారు కూల్ అవ్వండి సార్, కూల్ అవ్వండి సార్, కూల్ కూల్ అవ్వండి సార్.
తమ్ముడు స్లోగా మాట్లాడతాం, నీకు ఆరోగ్యం బాగదు కాబట్టి
ఎందుకు దాని మీ గురించి నాకు తెలుసు, మిమ్మల్ని నేనేమన్ను. నాగపాల్ గారు
అరే నేను మాట్లాడలేనులేనా.
స్లోగా మాట్లాడు, స్లోగా మాట్లాడు, బీపీ తెచ్చుకో మాకు, బీపీ
కూల్గా మాట్లాడు తమ్ముడు, నీ గురించి నాకు బాగా తెలుసు. నేనే ఎవరు అందరినీ అన్నట్టు నిన్నేమన్ను, ఎందుకంటే నీ బాధ నేను రోజు వీడియోలు చూశాను నీవి, అందుకే నిన్ను ఒక మాట కూడా నేను అన్ను. తమ్ముడు ఉన్నావా?
మాకేం మా హలో హలో నాగపాలు
తమ్ముడు ఉన్నావా? అరవకు తమ్ముడు, నీ హెల్త్ బాగలేదు, ఏ అరుచుకుంటే ఏమొస్తుంది చెప్పు,
కట్టేసినట్టు. అయ్యా తమ్ముడు నాగపాలు బ్రదర్
కూల్గా మాట్లాడు.
బ్రదర్
పాపం అతని బ్రెయిన్కి దెబ్బ తగిలిందండి, అతను మంచంలోంచి లేవలేడు పూర్తిగా, మంచానికి కట్టు, అతను మంచంలోనే ఉన్నాడు. అతని వీడియోలు కూడా చూశాను నేను.
కాదండి, మాకు దేవుడు స్వస్థత కలుగుతుంది, నాకు ఆల్రెడీ దేవుడు బతికిచ్చాడని నాకు ఎప్పటి నుంచో ఫోటోలు పెడుతున్నాడు.
సార్ బతకటం ఏముందండి, నేను చెప్తున్నాను కదా, అతను ఊరినే బతికాడు. హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటే బతికాడు. అది కూడా హాస్పిటల్కి వెళ్లకుండా ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకుంటే ఒక ట్యాబ్లెట్, ఒక ఆపరేషన్ అవ్వకుండా చాలా ఆపరేషన్లు చేశారండి.
అవునవునవును.
అతనికి అడగండి చెప్తాడు. అతను ఆపరేషన్ చేయించుకున్న ట్యాబ్లెట్లు కూడా వాడుతున్నాడు. మరి నిజంగా దేవుడు స్వస్థపరిస్తే ఆపరేషన్ ఎందుకు, ట్యాబ్లెట్ ఎందుకండి?
ఇప్పుడు అధిక జ్వరం. అవునులేండి, సరే సరే, మనోడు కట్టేసినట్టుగా.
మీరు ఆలోచించండి. పాపం అతన్ని ఇబ్బంది పెడితే నాకు కూడా ఇష్టం లేదు. అతను చాలా మంచి వ్యక్తి, పాపం దెబ్బతిని ఉన్నాడు. అతన్ని మనం విసిగించడం కూడా సమంజసం కాదు.
విసిగించడం కాదు, మనం నేను లేవు తమ్ముడు బైబిల్లో ఏంటి ఇట్లా పెడుతున్నారు ఏంటంటే దాని గురించి మనోడు తమ్ముడు అవి లేవు.
కాదండి సీని గారు, ఒక్కటే అడుగుతున్నాను మిమ్మల్ని, నాగపాల్ ఎప్పుడైనా మీకు కలిసినప్పుడు అడగండి. అతను ఆపరేషన్ చేయించుకున్నాడు, వీడియోలు పెట్టాడు. అతను నేను ఆపరేషన్ చేయించుకున్నా, నాకు స్వస్థ బాగుపడలేదు, నేను ఇంకా మంచంలోనే ఉన్నాను అన్నాడు. అతను ట్యాబ్లెట్ వేసుకుంటాడు, ఆపరేషన్ చేయించుకున్నాడు.
అయ్యో.
మరి ఇన్ని చేయించుకున్నప్పుడు దేవుడు స్వస్థ చేయడం ఏంది? చేసింది డాక్టర్ కదా,
అవునవును
బతికించింది డాక్టర్ కదండి. ట్యాబ్లెట్లు వాడుతుంది ఎవరు? డాక్టర్ వల్లనే రాసి ఇచ్చినవే కదా వాడుతుంది. యేసు ప్రభు అనుచాను ట్యాబ్లెట్లు రాసిచ్చాడు ఆయనకి? యేసు ప్రభు ఏమైనా ఆపరేషన్ చేశాడా? దేవుడు బతికించినట్టు ఎట్లా అయిద్దండి?
అవునవును.
ఇతను పోల్ మించో ఎక్కడి నుంచో పడిపోయాడు, కింద పడిపోగా తీసుకెళ్ళి ఇమీడియట్గా హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేసి హాస్పిటల్ అక్కడ ఆపరేషన్ చేసి చాలా ఆపరేషన్లు చేశారు, 2-3 ఆపరేషన్లు చేశారు ఇతను, ఒకటి కాదు. ఈరోజు
మనోడు పాస్టర్ గారని నేను పాస్టర్ని, కొంచెం నాకు కొంచెం కొన్ని కొన్ని నాకు చాలా స్వస్థతలు జరుగుతున్నాయి మనవాళ్ళకి అని చెప్తాడు.
సార్ నేను సార్ ఈయన సార్ వాళ్ళందరి సంగతి కాదు సార్, పాపం ఈయనకి స్వస్థత జరిగి ఈయన లేచి పరిగెత్తితే చాలండి, నడిస్తే చాలండి, నేను క్రైస్తవ మతంలోకి వచ్చేస్తాను. మరి చూడండి, మరి అతనితో మాట్లాడి చూడండి.
సరేనండి, మాట్లాడతాను సార్.
అదే సరే అండి సీన్ గారు, రైట్.
ఓకే ఓకే okay.
Hello.
అండి
హలో,
గోపి గారేనా?
అవునండి.
మీతో మాట్లాడితే ఫోన్ చేశాను సార్. మాట్లాడచ్చా?
దేని గురించి అండి?
దేని గురించి? దేవుళ్ళ గురించే. దేని గురించి చెప్పారు?
చెప్పండి చెప్పండి.
నేను అడుగుతున్నాను బ్రదర్, ముందు తన సమాధానం చెప్పండి.
ఏంటండి?
నేను ఒకటి అడుగుతాను, దాని సమాధానం చెప్తారు ముందు.
అంటే ఇప్పుడు నేను బోర్డు ఏమైనా పెట్టానా ఎవరు ఏ ప్రశ్న అడిగినా సమాధానం చెప్పబడను అని?
మరి పెట్టారు కదా దాంతో
కాదండి, నేనేం పెట్టాను చెప్పండి? ఏం బోర్డు పెట్టాను?
పెట్టారు కదా,
నేనేం బోర్డు పెట్టానో చెప్పండి
పెట్టారు కదా. సేవ అంటే ఏంటి
సార్. మీది వాయిస్ కట్ అయిపోతుంది, కొంచెం బయటకు వచ్చి మాట్లాడండి.
సార్? నేను బయటే ఉన్నాను సార్, నేను బయటే ఉన్నానండి.
ఇంట్లో ఉన్నట్టున్నారు, అదే కట్ కట్
నేను బయటే ఉన్నాను.
అయిపోతుంది.
గోపి సనాతన సేవ అంటే మరి అందరికీ
సేవ అండి అది. సార్ సార్ సరిగా చూడండి సార్, సేన అని ఉందా సేవ అని ఉందా ఒకసారి చూడండి. నేను లైన్లోనే ఉంటాను.
సరే సరే సేన సేన కదా,
కట్ అయిపోతుందండి మీ వాయిస్ కట్ అయిపోతుంది.
సేన అన్న పని చేయటమే కదండి.
ఎవరు చెప్పారండి?
ఏరే వ్యక్తి నువ్వు పని చేయి.
ఎవరు చెప్పారు? జీతం తీసుకొని పని చేయటం సేన అంటే. నాకు ఎవరైనా జీతం ఇస్తున్నారా నేను పని చేయడానికి?
సరే
సైన్యం ఉంది కాదండి.
సరే జీతం ఇస్తలే కాదండి,
ఒక నిమిషం సార్, నన్ను చెప్పండి, మీరు అడిగారు, ఒక నిమిషం నాకు టైం ఇవ్వండి. సేన అంటే సైన్యము అని, ఓకేనా?
సైన్యం ఓకే, సైన్యం ఉంటారు కదా.
సైన్యం ఏం చేస్తుంది సార్? సార్ వినండి, మన భారత సైన్యం ఏం చేస్తుంది?
చెప్పండి చెప్పండి.
జీతం తీసుకొని పని చేస్తుంది కదా.
అవును,
అలానే నేను నాకు జీతం ఇచ్చేవాడు ఎవడు లేడు. సైన్యం నన్ను సైన్యం మీరు అనుకోవడానికి మీరు నాకు జీతం ఇవ్వట్లేదు.
లేడు, ఉన్నాడు. యూట్యూబ్ కూడా ఇస్తున్నాడు కదండి, యూట్యూబ్ కూడా ఇస్తున్నాడుగా.
ఏంటండి? యూట్యూబ్ వాడు ఇస్తున్నాడా? వాడు ఎందుకు ఇస్తాడండి నాకు? వాడికేం పని నాకు ఇవ్వడానికి?
ఛానల్ మరి ఛానల్ పెట్టి మీరు రన్నింగ్ చేస్తున్నారు కదండి.
ఛానల్ పెట్టినందుకు వాడు అడ్వర్టైజ్మెంట్లు వేసుకున్నందుకు వాడు లాభం, వాడికి ఒక 10 రూపాయలు వస్తే దాంట్లో ఒక అర్ధ రూపాయో పావులో నాకు ఇస్తున్నాడు.
ఇప్పుడు మీకు
వాడు నా మీద వ్యాపారం.
ఇస్తున్నాడు కదా గోపి గారు, అట్లా కాదండి.
ఒక నిమిషం నన్ను చెప్పనేయండి.
ఇప్పుడు
వాడు నా మీద వ్యాపారం చేసినాడు తప్పితే వాడి మీద నేను వ్యాపారం చేయట్లా. ఎందుకంటే నాది ఛానల్ అనేది నేను ఎవరిని రూపాయి డబ్బులు అడగను, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తుపెట్టుకోవచ్చు. నా దాంట్లో ఫోన్పే, గూగుల్ పే ఒక రూపాయి ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అని చెప్పి నేను ఎవరిని అడగను. నాకు అసలు అవసరం కూడా లేదు. నేను క్రిస్టియానిటీలో ఉన్న బూతులు, అదొక బూతు పుస్తకం, దాన్ని ప్రచారం చేయడానికి తప్ప నేను ఏ ప్రతిఫలం ఆపేక్షించి కాదు ఈ ఛానల్ పెట్టుకుంది.
అదేలే.
ఇప్పుడు చెప్పండి మీరు.
ఇప్పుడు దానివల్ల నీకు ఒరిగేది లేదు, వచ్చేది లేదు, పోయేది లేదు, ఊడేది లేదు. బైబిల్ వాళ్ళు చెప్పిన ఒరిగేది ఏమైనా ఉందా, వచ్చేది ఏమైనా ఉందా, ఊడేది ఏమీ లేదు.
ఇప్పుడు యేసుని నమ్ముకుంటే ఊడేది ఏముందండి మనకి?
ఎందుకు స్వామి ఆ చిన్న వయసులో ఎందుకు అందరితో తిట్టించుకుంటూ తిడతాం?
ఆహా కాదు సార్, యేసుని నమ్ముకుంటే మనకి ఊడేది ఏంటి చెప్పండి పోనీ, అదైనా చెప్ప సార్. నేను చెప్తే ఊడేది ఏం లేదు <laughs> కాదండి.
నేనేమంటలేదు గురు, ఇప్పుడు తిట్టించుకుంటాం ఎందుకు? ఇప్పుడు అమ్మ నా బతుకు చెప్తున్నాను.
మేము చూస్తున్నాం. మిమ్మల్ని తిడుతున్నారు, మీరు వాళ్ళని తిడుతున్నారా?
తప్పదండి. ఇప్పుడు భారత సైనికుడు, అవును సార్, భారత సైనికుడు ఉన్నాడండి, తుపాకీతో కాల్పించుకుంటాడు, గడ్డ వాళ్ళు గుండు సూదులు తీసుకొని కళ్ళల్లో ఇక మర్మాంగాల్లో ఎక్కడ పడితే అక్కడ పొడుస్తున్నారు.
అవునండి, మనకు రక్షణగా ఉంటుంది.
వాడు దేశం కోసం సార్ సార్ వినండి, మీరు అడుగుతారు, నన్ను చెప్పనీయట్లేదు.
ఓకే ఓకే, నువ్వు లాజిక్ మాట్లాడే కదా, సరే ఆ లాజిక్కే చెప్తాను.
వాడు మన సైనికుడు దేశం కోసం పనిచేస్తున్నాడు, అలానే ధర్మం కోసం పనిచేసి ఈ బూతు పుస్తకాన్ని తీసుకొచ్చి ప్రతి ఇంటికి ఇస్తున్నారు, సెక్స్ పుస్తకాన్ని తీసుకొచ్చి. ఒరే బాబు, ఇది సెక్స్ పుస్తకం చదివితే మీ జీవితాలు నాశనం అయిపోతాయి చదవద్దురా అని చెప్తున్నా.
ఒక విషయం చెప్పనా మీకంటే కాదు గురువు గారు, ఏమండి గోపి గారు, వినండి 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 వినండి, మీరు చెప్తే నాకు అర్థమైపోయింది.
అది నా తృప్తి, అది నా
మీకంటే మేధావులు ఉంటారు, మీ వాళ్ళందరికీ ఫస్ట్ నుంచి మన తాతల ముత్తాతలు అందరి దగ్గర నుంచి వచ్చినవి వాళ్ళందరూ తెలుసు. వాళ్ళందరూ మాట్లాడలేక ఏం కాదు, వాళ్ళందరూ మాట్లాడే ఉంటారు, నీకంటే ఎక్కువ ఫైట్ చేసే ఉంటారు. ఒక విషయం చెప్తానండి.
ఎవరు చెప్పండి, నాకంటే ఎక్కువ ఫైట్ చేసిన వాళ్ళు చూపించండి, పూర్వం ఉన్నోళ్ళు ఎవరు?
అవునండి, ఇప్పుడు యూట్యూబ్లో ఉందని కనుక్కుని మీరు పెడతారా, మేము వింటాం వస్తున్నాడు. అప్పుడు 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 అలా లేదు కదా.
సార్ మీరు క్రిస్టియన్సా హిందువులా అండి? ఇంతకీ
నేను హిందువేనండి, ఓన్లీ హిందువే.
అందరు హిందువులేలేండి. నాకు ఫోన్ చేసేవాళ్ళు
హిందువే చెప్తానండి, నేను హిందువే, నేను చర్చికి వెళ్తాను, దేవుని నమ్ముకున్నాను, ఓకే. వరకు ఒక సబ్జెక్టు
నమ్ముకో సార్. మీ వాయిస్ ఫస్ట్ క్లారిటీ లేదండి, అది ఎందుకో నాకైతే తెలియదు, సిగ్నల్ లేదైతే నేను అనుకుంటున్నా.
సిగ్నల్స్ ఉంటుంది.
మరి
చెప్పండి చెప్పండి చెప్పండి.
మీ వాయిస్ నాకు క్లారిటీ రావట్లేదండి, కట్ కట్ అయిపోతా నాకు డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా మరి, అందుకని.
నేను అనేది అలా కాదు గురు, ఎవరో గురించి మనం తిట్టించుకునే అవసరం. అప్పుడు మీరు అమ్మలాలని తిడుతున్నారు, వాళ్ళు తిడుతున్నారు, ఎందుకు బాధ అనిపిస్తుంది?
సార్ మీరు
వాళ్ళ గురించి మీ గురించి బాధ అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు నేను వెనకేసుకొస్తా.
okay sir, okay okay sir. అయితే నేను చిన్నప్పుడు నేను ప్రతిజ్ఞ చదువుకున్నాను సార్. నేను చదువుకునే భారతదేశం నా మాతృభూమి, భారతీయులంతా నా సోదరులు, నేను నా దేశం ప్రేమించి ఇలా చదువుకున్నాను సార్. భారతదేశంలో ఉన్న
అందరూ అలా చదువుకుంటారు, అలా అందరు చెప్పింది అదే భాష, అదే భాష.
సార్ నన్ను చెప్పలేను సార్, సార్ నన్ను చెప్పలేను సార్. నేను ఎందుకు చెప్తున్నానే, మీరు చదువుకోలేదని కాదు, నేను చదువుకున్నది చెప్తున్నా. అయితే నేను చదువుకున్న దాంట్లో భారతీయులందరూ నా సోదరులు సోదరీమణులని ఉంది సార్ నేను చదువుకున్నప్పుడు.
అందరు మతాలు ఉందండి. అవును, మరి ఇప్పుడు ఎందుకు వ్యతిరేకిస్తున్నా?
అలానే నా సోదరీమణుల దగ్గరకు వచ్చి ఒక సెక్స్ పుస్తకాన్ని ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేస్తుంది ఎందుకు చూస్తూ ఊరుకుంటానండి? నేను చేసిన ప్రతిజ్ఞ వేస్ట్ అయిపోయింది కదా, మీరు ఆలోచించండి ఒకసారి.
మరి అప్పుడు ఏం చేశారా?
ఏంటండి
బ్రిటిష్ వాడు వచ్చినప్పుడు ఏం పీకారా మన వాళ్ళు?
ఏం పీకారా? ఏం పీకపోతే స్వతంత్రం ఎలా వస్తుందండి?
ఏం పీకారు? వస్తారు ఇప్పుడు ఇప్పుడు ఉంది యానా ఉంది బ్రిటిష్ వాడిదే, పాండిచేరి ఉంది బ్రిటిష్ వాడిదే.
కాదండి కాదండి, ఏమి పీకపోతే మనకు స్వతంత్రం ఎలా వచ్చేదండి చెప్పండి మీరు?
ఎవరు
కాదు కాదు, మీ వాయిస్ కట్ అయిపోతుంది, మళ్ళీ చెప్పండి సార్. మీది వాయిస్ కట్ అయిపోతుంది. మీరు ఒక పని చేయండి సార్, యేసుని నమ్ముకొని ప్రార్థన చేసి వాయిస్ బాగా రావాలని చెప్పి ప్రార్థన చేయండి ఫస్ట్, మనం తర్వాత మాట్లాడుకుందాం మిగతా. హలో సార్, పూర్తిగా పోయింది మీ వాయిస్, అసలు వినపడట్లేదు.